హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ అంకాలమ్మ జాతర శుభాకాంక్షలు. అంకాలమ్మ జాతర ఇది మైదుకూరు దగ్గర బైనపల్లె, చింతకుంట బైనపల్లె దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ చాలామంది అమ్మవారికి పొట్టేళ్ళను అయితే బలిస్తారనమాట. ఇక్కడ పొట్టేళ్ళు అయితే కొన్ని అయితే వచ్చాయి. వచ్చిన కాడికి వాళ్ళు ఎంత రేట్లో కొన్నారు, ఏం కథ అనేది అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఫుల్ హంగామాగా అయితే ఉందన్నమాట. ఇటు సైడ్ అయితే చాలా హంగామాగా అయితే ఉంది. మనకు ఇటు ఇటు సైడ్ వచ్చేసి అమ్మవారి గుడి, మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి అమ్మవారి గుడి అనమాట. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. భారీ మేకపోతులు అయితే ఇప్పుడు పోలేరమ్మకైతే ఆగతి అయితే బలి అయితే ఇస్తున్నారు. మరి రేట్లు ఎంత పడతాయో మరి ఏం కథ. ఎన్ని కేజీలు పడవచ్చు ఇది? నలభై కేజీలు, నలభై కేజీలు అయితే పడతాయని చెప్తున్నాడు. అదే అదే
రెండు అంతే, రెండు ఒకటే అవుతుంది.
రెండు నలభై కేజీలు, నలభై కేజీలు. ఎంత పని రేటు?
రేటు కాదు, మేపినటి
మేపినారా? ఎంత తీసు?
చిన్నవి అలా మేకకి పుట్టినాయి.
ఆహా ఆహా అదే మేకలకు పుట్టినట్టే వీళ్ళు మేపినారనమాట. చూశారు కదా, భారీగా ఉన్నాయి. ఎన్నేళ్ళు మేపింటారు? మూడేళ్ళు. మూడే మూడేళ్ళు అయిందంట. మూడేళ్ళు మూడేళ్ళు అయితే అయిందంట. ఇంటి మేకలే ఇవి వచ్చేసి. అదే అనమాట. ఓకే, ఈ మామూలు మన రకం కాదు కదా, మన రకమేనా?
మన రకమే, మన మన కానీ తిట్టడం అంటే
అదే అనమాట, మన రకమేట. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అది ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం బాబు, ఇది కొనిందా లేకుంటే మేపిందా? మీరు మేపినారా? ఏ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మేపినారు? సంవత్సరము. అంటే మీ మేకలదేనా లేకుంటే వేరేనా? మీ మేకలు పుట్టిందేనా కొనకొచ్చి పిల్లని మేపినారా? కొనకొచ్చి ఎంత కొన్నారు అప్పుడు? ఐదు వేలకు. ఇప్పుడైతే ఎంత అవుతుంది? అదే అనమాట, ఐదు వేలకైతే పిల్లని అయితే కొన్నారంట. ఇప్పుడు దాదాపు అంటే ఒక ఇరవై కేజీలు అట్లయితే పడుతుంది. పిల్ల అయితే బాగానే ఉన్నది, వైట్ కలరు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇది గొల్లల్లో మేపిందా సొంతం మేపినారా? గొల్లల్లోదేనా? ఎంత కొన్నారు?
ఎందుకు కొన్నారు తెలియదు మనకి.
నీకు తెలియదా? ఎన్ని కేజీలు రావచ్చు?
ఇరవై పైన వస్తుంది. ఈ పొట్టేలు వచ్చేసి ఇరవై కిలోలు అయితే వస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. జాతరలో చాలా రకాల పొట్టేళ్ళు అయితే వస్తాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడుగుదాము. ఇది బయనపల్లె అంకాలమ్మ జాతర, అంకాలమ్మ జాతర. ఓకే, ఇక్కడ కూడా మనకు రెండు మేక మేకలు ఒకటి పొట్టేలు అయితే ఉంది. నా ఇవి కొన్నేటే మేపినారా? కొన్నేటేనా? ఎంతమంది అయినా?
ఏమో చెప్పలేము ఎంతమంది ఇది పడి ఉంటుంది పదివేలు.
ఇది పదివేలు పడి ఉంటుంది.
పదివేలు ఎక్కువ అంటే
పద్నాలుగు వేలు అయితే పడి ఉంటుంది.
ఏది నాలుగు వందల ఇరవై ఇది ఇది ఒక పన్నెండు వేలు పడి ఉంటుంది.
అది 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 పన్నెండు వేలు.
అది ఒక పదహైదు వేలు పడి ఉంటుంది.
అది కూడా పొట్టేలు పదహైదు కాదు, అది పద్దెనిమిది.
అది పదహైదు పదహారు వేలు ఉంటుందిలే.
ఇది ఎన్ని కిలోలు రావచ్చు మామూలుగా?
ఓ పదిహేడు కేజీలు వస్తుంది.
పదిహేడు కేజీలు. అది పదిహేడు కేజీలు. ఇంకా కాళ్ళు తలకాయ కాకుండా పదిహేడు కేజీలు వస్తుంది అనమాట.
పదిహేడు కేజీలు మాంసం వస్తుంది. బాబా.
ఓకే, చాలా అయితే వచ్చాయి పొట్టేళ్ళు ఇక్కడ. కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు బోడి పొట్టేళ్ళు అనమాట. చూసారు కదా. ఇది కొన్నిందా మేపినారా? కొన్నారా మేపినారా
ఏమో నాకు తెలియదు మనకు.
తెలియదా? ఎన్ని కిలో ఎన్ని కిలోలు రావచ్చు ఇది? ముప్పై కిలోలు. అది వచ్చేసి ముప్పై కిలోలు రావచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పొట్టేలు చూస్తే బాగానే ఉన్నాయి జాతరలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు పొట్టేలు, కొమ్మల పొట్టేలు. కొన్నారా మేపిందా? కొన్నాం. కొన్నారా? ఎంత పడింది?
ఇరవై వేలు.
ఇరవై వేల. ఎన్ని కిలోలు రావచ్చు? ఇరవై ఐదు. అదే ఇరవై ఐదు కిలోలు అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు కొమ్మల పొట్టేలు ఉందన్నమాట. చూస్తారు కదా. ఎంత కొన్నారు బ్రదర్ ఇది? ఎంత కొన్నారు?
కొనేది కాదు, గొల్లలది.
గొల్లల్లోదా? ఎన్ని కిలోలు పడవచ్చునా
ఎన్ని పడుతుందో
అందాజుగా?
ఇదే ఇందాక ముప్పై దాకా వస్తుంది.
ముప్పై. అదే ముప్పై కిలోలు అయితే వస్తాయని చెప్తున్నాడు. రెడ్ కలర్ మొత్తం ఈ ఈ జాతరలో అయితే చాలా అయితే ఆటలు అయితే తెగుతాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము జాతరలో వచ్చేసి.
దున్నపోతులు.
ఇక్కడ కూడా మనకు మేకపోతుకైతే గడ్డం అయితే వచ్చింది చూశారు కదా, బాగా భారీగా ఉంది. బాబు కొన్నారా మేపిందా? కొన్నారా మేపినారా?
కొన్నిదే.
మేపిందేనా? ఎంత కొన్నారు? ఎంత కొన్నావు? పన్నెండు వేల. అదే పన్నెండు వేలు అయితే పడిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు మామూలుగా?
ఇరవై రావచ్చు.
ఇరవై రావచ్చా? అదే ఇరవై కిలోలు అయితే రావచ్చు బ్రదర్. యూట్యూబ్ యూట్యూబ్లో అదే అనమాట. ఓకే.
అంతా యువ యువకులంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏది అంకాలమ్మ అంకాలమ్మ జాతర? అదే అంకాలమ్మ జాతర అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకి హెవీ సైజు పొట్టేలు అయితే ఉంది. నా ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు ఇది పొట్టేలు?
నాది కాదా, మావాంది.
నీవు ఎన్ని కిలోలు రావచ్చు తెలియదా?
ఏమో
పొట్టేలు అయితే జాతరలో ఇరవై కిలోలు వస్తుందా?
ఇరవై ఇరవై వస్తుంది ఏమో.
ఇరవై కిలోలు అయితే రావచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు బ్లాక్ మేకపోతే అయితే ఉంది, చూసారు కదా, బాగా బాగా హెవీగా ఉంది. ఎంత కొన్నారు ఇది? ఇరవై ఇరవై మూడు వేలకైతే కొన్నారని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. మేకపోతే చూస్తే బాగా హెవీగా ఉంది. ఎన్ని కిలోలు రావచ్చునా? ఎన్ని కిలోలు వస్తుంది? నలభై వస్తుందా? నలభై నలభై రావచ్చు. అదే నలభై కిలోలు అయితే రావచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. జాతరలో అయితే ఫుల్ హంగామా అయితే చేస్తున్నారు జనాలు వచ్చేసి. ఇక్కడైతే చూసారు కదా, బాగా హెవీగా జాతర అయితే అంకాలమ్మ జాతర అయితే జరుగుతుంది ఇక్కడ వచ్చేసి. ఓకే, ఇక్కడ మా మామ వచ్చేసి పొట్టేళ్ళని అయితే తీసుకొచ్చినాడు. చూశారు కదా, బాగా హెవీగా ఉంది, కొమ్ములు కూడా. మామ ఎంత పట్టా మామ?
ఇది వచ్చేసి ఇరవై ఐదు వేలు అరవై కేజీలు.
ఇరవై ఇరవై ఐదు వేల
అంటే కిలో నాలుగు వందలు చొప్పున ఇరవై ఐదు వేలు,
కిలో కిలో నాలుగు వందల చొప్పున కొన్నావు,
ఇరవై ఐదు వేలు అరవై కేజీలు వచ్చింది.
అరవై కేజీలు. అది లైవ్ వచ్చింది, లైవ్. అదే నాలుగు వందల చొప్పున ఇరవై ఐదు వేలతో నాలుగు వందల చొప్పున అయితే ఇరవై ఐదు వేలు అయితే వచ్చిందని మామ అయితే చెప్తున్నాడు. ఓకే, సరే సరే మామ, బాగా ఓరా ఓరిగా చేస్తున్నారు జాతర.
అవునవును, గ్రామ ఐక్యం మీద గ్రామం తరపున ఒక మహా జాతర లెక్క అంకాలమ్మ మా గ్రామ దేవత.
ఆహా
అందుకు ఆనందంగా అందరం కలిసి ఎన్ని కులాలున్నా ఎన్ని సమస్యలున్నా అందరం లక్షణంగా చేసుకోవాలనే ఉద్దేశంతో అమ్మవారి దీవెనలతో మేము చల్లగా చక్కగా చేస్తున్నాం.
చేస్తున్నా. ఎన్నేళ్ళకి ఒకసారి చేస్తారు మామ?
ఇది దాదాపు మూడు సంవత్సరాలు ఒకసారి జరగాలి. కరోనా వల్ల కొద్దిగా ఆగిపోయింది. ఇప్పుడు ఐదో సంవత్సరం చేస్తున్నాము.
ఐదో సంవత్సరం. కరోనా వద్దులే, దాని గురించి వద్దలే. సర్లే, ఓకే సరే. పొట్టేలు అయితే బాగా హెవీగా ఉంది. ఓకే, మరి
పోలేరమ్మ కాడికి పోతలేదు.
వచ్చేసి అమ్మవారి దేవస్థానము ఇదైతే చూస్తారు కదా, భక్తులంతా ఇక్కడ లోపలైతే అమ్మవారు అయితే ఉంటారు అన్నమాట. మనం లోపలికైతే వెళ్ళి చూద్దాము. అమ్మవారు లోపల వచ్చేసి ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా బాగుంటుంది అన్నమాట.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. రేట్లు అయితే అడిగి చూసాము. చాలా ఖర్చు పెట్టి అయితే ఇక్కడ అమ్మవారికి అయితే భక్తులు అయితే బలి అయితే ఇస్తున్నారు. పొట్టేళ్ళు కానీ, మేకపోతులు కానీ, కోడిపుంజులు కానీ చాలా అయితే ఇస్తున్నారు అనమాట. ఓకే, వీళ్ళు నా మూడేళ్ళకు ఒకసారి జాతర అయితే జరుపుకుంటారని చెప్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.